నిన్నైతే ఒక చిన్న పనుండి vijayawada అయితే వెళ్ళాము. ఎలానో అంత దూరం వెళ్ళాం కదా అని చెప్పి గుడికి వెళ్దామని బయలుదేరామన్నమాట. సో అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే స్పెషల్ డే అంట నిన్న, మాకు తెలియదు. సో మేము వెళ్ళేసరికి చాలా క్రౌడ్ అయితే ఉంది. చూసారు కదా, కొండ కింద కూడా చాలా దూరం వరకు కార్ లాగా ఉన్నాయి. సో ఫైనల్లీ ఎలాగైతే నేను కొండపైకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి టైం లెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. Eleven forty five to twelve twenty వరకు దర్శనాలన్నీ ఆపేశారు. ఎందుకంటే అమ్మవారికి మహానివేదన చేస్తారంట ఆ టైంలో. సో ఇంక ఇంత టైం కొండపైన ఎందుకులే అని చెప్పి మళ్ళీ వెళ్ళిన పని చూసుకుందామని కొండ కిందకి వచ్చేసాము. మేము వెళ్ళిన పని అయితే చూసేసుకొని ఇంకా రిటర్న్ అయ్యే టైంలో ఇట్లా ఒక తాత తాటి ముంజలు కొడుతున్నాడు. సో అయితే తాటి ముంజలు తీసుకుందాం అని చెప్పేసి వెళ్తే ఆయన ఏమన్నారంటే, ఇవి తాటి ముంజలు కాదు తాటి కొబ్బరి అని చెప్పాడు. మేమైతే ఎప్పుడూ చూడలేదు, తినలేదు కూడా. సో తీసుకుందాం కదా అని చెప్పేసి అడిగితే పది కాయలు యాభై రూపాయలు అని చెప్పాడు. అందరూ చాలామంది తీసుకుంటున్నారు. సో మేము కూడా ఒకసారి టేస్ట్ చేద్దాంలే అన్నట్టు తీసుకున్నాము. అయితే ఇదేంటంటే ఎటువంటి రుచి లేదు, స్మెల్ కూడా లేదనమాట. మనం కొంచెం లైట్గా పంచదార చల్లుకొని తినేయొచ్చు, అప్పుడు ఓకే పర్వాలేదు అనిపించింది. అలానే ఇక్కడ చూసారు కదా తేగలు, అవి కూడా ఆరో ఏడో ఉన్నాయి ఒక కట్టకొచ్చి, అవి యాభై రూపాయలు తీసుకున్నారు. ఇవేంటంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా దొరికే తాటి తేగలు ఉన్నాయి కదా, అలా లేవు. ఇవి కుండలో కాలుస్తారంట. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మన చిన్నప్పుడు ఇట్లాంటివి ఉండేవి, ఇప్పుడు ఏంటంటే ఉడకబెట్టేసి స్టవ్ మీద కాల్చేసి ఇస్తున్నారు. అవి ఒక రకమైన చిరుచేదులాగా వస్తున్నాయి ఇప్పుడు వచ్చే తేగలు. ఇవైతే మాత్రం చాలా టేస్ట్ బాగున్నాయి. అలానే రీజన్ రీజనబుల్గా కూడా అనిపించింది ప్రైస్ అనేది. ఫిఫ్టీ రూపీస్ అంటే బెటరే. ఇక్కడ మనకి గుంటూరులో అయితే నార్మల్గా సిక్స్టీ రూపీస్ అలా తీసుకుంటున్నారు. ఇంకా మేమైతే ఇట్లా ఒక యాభై రూపాయలకి తాటి కొబ్బరి, యాభై రూపాయలకి తేగలు తీసుకొని ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయ్యి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేటప్పటికి క్యూ లైన్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఫ్రీ దర్శనానికి వెళ్దాం అనుకుంటే బయట పార్కింగ్ వరకు వచ్చేసింది క్యూ లైన్. ఇంకెందుకులే అని చెప్పి హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళాము. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడే గుళ్ళో భోజనం చేద్దామని చెప్పేసి వెళ్తే ఎంతసేపు ఉన్నా కానీ క్యూ లైన్ అనేది అసలు కదలట్లేదు అనమాట. ఇంకెలానో టైం అవుతుంది అని చెప్పేసి మేము బయటకు వచ్చేసి భోజనం తినేసాము. ఇక్కడ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ప్లేట్ మీల్స్. భోజనం అయితే చాలా బాగుంది. ఇది నాకు ఏరియా అయితే తెలీదు, రాజేంద్ర నగర్ సంథింగ్ ఏదో తెలీదు, అమ్మ హోటల్ అని ఉంది పేరైతే మాత్రం. భోజనం మాత్రం టేస్ట్ చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్కి రీజనబుల్ ప్రైజే అనిపించింది. ఇంకా అక్కడ నుంచి మేము రిటర్న్ అయ్యి దారి మధ్యలో ఉండవల్లి గుహలకి వెళ్ళాము. ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు కదా, అసలు ఎక్కడో చూద్దామని చెప్పి వెళ్ళి జస్ట్ ఇలా బయట నుంచి చూసేసి రిటర్న్ అయిపోయాము.
ఉండవల్లి గుహలు ఉన్నాయి కదా, అవి చూద్దామని చెప్పి వెళ్ళి జస్ట్ బయట నుంచే చూసామన్నమాట.
Thanks for watching.
Thanks.